Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. మరి ఈ దినం యేసు మాటతో ఆరంభం అనే ఈ కార్యక్రమాలు కొంతకాలంగా కొన్ని మరి అనివార్య కారణాల వలన ఆగిపోయినాయి. మరలా ప్రార్థన చేసుకొని మరి ప్రియ బిడ్డలు, సహకారులు మేమందరం ప్రార్థన చేసుకొని తండ్రి మాకు మీరు అనుగ్రహించిన ఈ మాటల్ని మరి కొంతమందికి తెలియపరచాలన్న మా ఆశను మీరు తీర్చండి అన్నప్పుడు దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు. మీలో చాలామంది మాకు ఫోన్లు చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అయ్యా, మీ ప్రోగ్రాలు మాకు ఎంతగానో దీవెనకరంగా ఉన్నాయి, మరి వాటిని మరలా అందించండి అని చెప్పి కొన్ని ప్రాంతాల నుండి చాలామంది వ్యక్తులు మాకు ఫోన్లు చేసి మమ్మల్ని ప్రోత్సహించారు. దేవుని మహాకృపలో మీ అందరి ప్రార్థనలు, మనందరి ప్రార్థనలు మరలా ఈ రీతిగా మమ్మలను దేవుని మాటలు తీసుకురావటానికి ప్రేరేపించినాయి. దేవుడు మన దేవుడు చాలా మంచివారై ఉన్నారు. చూడండి, ఒక చిన్న వాక్య భాగాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు చాలా మంచివారై ఉన్నారు. దేవుడు చాలా కనికరం గలవారై ఉన్నారు. మత్తయి సువార్తలో పదిహేనవ అధ్యాయంలో మరొక సందర్భం మనం చూస్తూ ఉంటాం. కనాను స్త్రీ అనే ఆమె యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తూ ఆయన దగ్గర వేడుకునే మనవిని మనము గమనిస్తే ఇరవై ఐదు వచనం, పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. ప్రియమైన దేవుని వాళ్ళరా, అయినను అనేప్పుడు అనేక సందర్భం ముందు జరిగింది. ఆమె చాలా అక్కర్లో ఉన్నది, ఆమె చాలా అవసరతలో ఉన్నది, ఆమె కుమార్తె ప్రాణాపాయ స్థితిలో ఉన్నది, ఆమెకు దేవుడు ఎంతో అవసరమై ఉన్నారు. ఆమె దేవుని యొక్క సహాయమును ఎంతగానో కోరుకునే వ్యక్తిగా ఉంటుంది. చూడండి, దేవుని అవసరం ఎవరికి లేకుండా ఉంటుంది చెప్పండి? కొన్నిసార్లు ఏదో తాత్కాలికమైన పరిస్థితిని బట్టి వారు నాకు ఎవరితోటి ఏం అవసరం లేదు, దేవునితో అవసరం లేదు అంటారులే, కానీ దేవుని అవసరం ఎవరికి లేకుండా ఉంటుంది చెప్పండి? ఏదో ఒక సందర్భంలో ఆర్థికంగానో, అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు, ఇంట్లో పరిస్థితి బాగలేనప్పుడు, చూడండి అందరికి అన్ని పరిస్థితులు ఎలా బాగుంటాయి? ఇంట్లో బాగుంటేనేమో ఒంట్లో బాగుంటుంది, ఒంట్లో ఇంట్లో బాగుంటేనేమో బయట బాగుంటుంది కదా. ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఒత్తిడి, ఏదో ఒక ఆ బలహీనమైన పరిస్థితి మనుషునికి ఎదురవుతూ ఉంటుంది. దేవాతి దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభు మనకు సహాయం చేయడానికి ఆయన మనతోనే ఉన్నారు. ఆయన అన్నారు, సదాకాలం మీతో కూడా ఉంటాను అని. ఆ మాట నమ్మదగింది, అది మార్పు లేనిది, తప్పకుండా సహాయం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటను బట్టి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ప్రభువా, నాకు సహాయం చేయమని ప్రభుని వేడుకుంటా ఉన్నది. నాకు సహాయం చేయమని ప్రభుని వేడుకుంటా ఉన్నది. మొట్టమొదట్లో ఆమె ఆ మరి సహాయం చేస్తారో లేదో అనుకున్నది. మరి చాలా దూరం ప్రభు వెంట వెళ్ళినట్టుగా లేఖనం కనబడతా ఉంది. దేవుని యొక్క సహాయం తప్పకుండా ప్రతి ఒక్కరికి కావాలి. ఆమెకు దేవుని యొక్క సహాయం అనుగ్రహించబడింది. ప్రభు ఆమెను మరి చాలా ఇష్టపడ్డాడు. అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లు నీకు కలుగునుగాక అన్నాడు. అంటే ఆమె తన కుమార్తె బలహీన పరిస్థితిని పడిన స్థితిలో ప్రభుని వెంబడించి ప్రభుని వేడుకొని సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా అని బ్రతిమలాడుకున్నది. దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క సహాయం ఆమెకు, ఆమె కుమార్తెకు మరి ఎంతగానో మరి సహాయపడింది. మరి దినాన మరి దేవుని మాటలు వింటున్న నీవు దేవుని యొక్క సహాయం నీకు ఎంతో అవసరమైందని గుర్తించావు ఎప్పుడైనా? నీ బిడ్డల విషయం కానీ, మరి నీ ఆరోగ్య విషయం కానీ, నీ ఆర్థిక పరిస్థితి విషయం కానీ, దేవుడు మంచివాడు, నీకు సహాయం చేయడానికి ఆయన ఇష్టపడే దేవుడు అయి ఉన్నారు. దేవుడు తన ప్రజల కొరకు మాత్రమే కాదు, ఈ కనాను స్త్రీ మరి ఇశ్రాయేలు స్త్రీ కాదు, దేవుని ప్రజలు కాలేదు, అన్యురాలు అయినప్పటికీ దేవుని యొక్క సహాయము ఆమె వేడుకున్నప్పుడు, ఆయనకు మ్రొక్కినప్పుడు, ఆయన కోరుకున్నప్పుడు దేవుడు ఆమెను అంగీకరించినారు. ఆమెకు దేవుడు సహాయం చేశారు. ఈ దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. నీ యొక్క ఉన్నతమైన అనుభవాన్ని దేవుడు దేవుడు తన పరిగణనలోకి తీసుకుంటాడు. ఆయన సహాయం చేసి నువ్వు సంతోషపడటం ఆయన చిత్తమై ఉన్నది. దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ మాటలు వింటున్న నీవు ధన్యుడవు, ధన్యురాలు. మనమందరం దేవుని సహాయం కోరుకొని ఆయన వెంబడించదుము గాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల ఉన్నతమైన తండ్రి, ఈ మాటలు ఎంతమంది దగ్గరకైతే మీరు తీసుకుని వెళ్తున్నారో, అవునయ్యా, ఎంతగానో మీరు మాకు సహాయం చేసిన దేవుడు, లోకమందు మిమ్మల్ని ఆశ్రయించిన వారికి అందరికీ సహాయం చేయుచున్న దేవుడు, ఈ మాటలు వింటున్న ప్రజలకు కూడా వారి అవసరతలో, వారి అక్కర్లో, వారు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో వారికి మీరు సహాయం చేసే దేవుడు. మనవులు ఆలకించండి. ఈ దినమంతా ఈ పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడైనమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.
God bless you.